హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు మంచిదానివి అని నేను నమ్మినంతవరకే, నీ చేతుల్లో నేను అమాయకంగా బలవుతున్నాను అని నాకు తెలియనంతవరకే నేను నీకు అక్కని. ఇప్పుడు నీ చావు కోసం ఎదురు చూస్తున్న నీ ఆగర్భ శత్రువుని. శోభాచంద్ర గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఆ సౌండ్ వినిపించకూడదు అని చెప్పేసి చెవులకి చేతులు అడ్డుగా పెట్టుకుంటుంది. ఇక దాంతో ఏంటి నా మాటలు వినిపించకూడదు అని నీ చేతులు చెవులకి అడ్డు పెట్టుకుంటున్నావా? ఏదో ఒక రోజు నీ ఓటమిని అంగీకరించ తప్పదు అని చెప్పేసి శోభాచంద్ర అంటూ ఉంటే, ఓటమా నాకా? No, it is not impossible అని చెప్పేసి అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఓటమి ముందు నిలబడి నువ్వు ఇంకా ఇంపాసిబుల్ అని అంటున్నావు అంటే నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు నీ ఎదురుగా ఉన్నది నిన్ను అమాయకంగా నమ్మిన నేను కాదు, నీ గురించి అన్నీ తెలిసిన నా కూతురు భూమి. ఈరోజు దత్తత అయిపోతూనే నీకు పతనం యొక్క అంచులు పరిచయం చేస్తుంది అని చెప్పి శోభాచంద్ర అంటూ ఉంటే, అసలు ఈ దత్తతనే జరగనివ్వను జరగనివ్వను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. జరుగుతుంది అని చెప్పేసి ఇంకొక వైపు శోభాచంద్ర అంటూ ఉంటుంది. జరగనివ్వను జరగనివ్వను అని చెప్పేసి ఇక అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి, అమ్మాయి ఆగమ్మాయి, ఎందుకు జరగదు జరగదని గట్టిగా అరుస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఏమైంది పిన్ని అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. అది నువ్వే చెప్పాలమ్మాయి, నేను వచ్చేసరికి జరగదు జరగదు అంటూ గది మొత్తం తిరుగుతూ ఉంటే నీకేమైనా పిచ్చి పట్టిందో ఏంటో అని నేను అనుకున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, నిజంగానే నాకు పిచ్చెక్కుతుందేమో పిన్ని, దత్తత ఎలా ఆపాలో తెలియక నాకు పిచ్చెక్కుతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఆగుతుంది అన్న నమ్మకం నాకు లేదమ్మాయి, ఆల్రెడీ దాని అమ్మ ఫోటోని తీసుకెళ్లి భూమి పీటల మీద పెట్టింది. అప్పుడంటే నక్షత్ర చావు ఆ దత్తతని ఆపింది, ఇప్పుడు ఎవరు యాక్సిడెంట్ ఆపుతుందో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఇక అపూర్వ అయితే గోరింటాకు పిన్ని వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు పిన్ని, అబ్బే నా చిన్న చావు ఈ దత్తతని టెంపరీగా ఆపగలదేమో కానీ పర్మనెంట్గా ఆపలేదమ్మాయి, ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వాడక అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అబ్బా ఆగు పిన్ని, కామెడీ క్యారెక్టర్వి నువ్వు చేస్తే ఎవరు సీరియస్గా తీసుకుంటారు, ఊరుకో అని చెప్పేసి అపూర్వ ఆలోచించి, భూమిని దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని బావకు తెలుసు, నేను ఏ మాత్రం ప్రయత్నం చేసినా బావకు నిజం తెలిసిపోతుంది అని నాకు డౌట్గా ఉంది, అయినా సరే ఏదో ఒకటి చేసి ఈ దత్తతని ఆపేయాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అవతల అయిపోతున్న దాన్ని ఇంకెలా ఆపుతావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, నేను ఆపుతాను అని చెప్పేసి నక్షత్ర వస్తుంది. ఇక అప్పుడే ఏంటమ్మాయి ఆపేది, చెయ్యి ఎత్తి ఏమైనా ఎర్రబస్ అనుకున్నావా ఆపడానికి, ఏంటి నువ్వు ఆపేది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, షటప్ గోరింటాకు, మొత్తం విన్నాను, ఈ దత్తతని నేను ఆపుతాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే నిజంగానా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మాయి నువ్వు అంతలా సంబరపడిపోకు, దెబ్బ తినేస్తావు, ఇలాంటి విషయాల్లో నువ్వు ప్రొఫెషనల్ కిల్లర్ లాంటి దానివి, అది గన్ను ట్రిగర్ నొక్కితే ఆ బుల్లెట్ భుజం మీద పడుతుంది అని తెలియంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, షటప్ గోరింటాకు, ఒకటి గుర్తుపెట్టుకో, నాకు మా మమ్మీకి ఒక్క తేడా ఉంది. పిన్ని అన్న గౌరవంతో మా మమ్మీ నువ్వు ఎంత ఇరిటేట్ చేసినా కూడా చెయ్యి చేసుకోదు, నేను అలా కాదు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, వద్దులేమ్మా మిగిలింది నాకు అర్థమైపోయింది, నువ్వు ఈ దత్తతని ఆపేస్తాను అని అంటున్నావు అంతే కదా, నమ్మేస్తున్నాను ఆపు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇంకొకటి కూడా నువ్వు గుర్తు పెట్టుకో, మా మమ్మీ బ్లడ్డే నాలోనూ ప్రవహిస్తుంది, ఖచ్చితంగా నేను ఈ దత్తతని ఆపేస్తాను అని చెప్పి నక్షత్ర అంటుంది. తర్వాతేమో ఇక ఇందు వాళ్ళ అత్తయ్య అన్న మాటల్ని గుర్తు చేసుకుని ఏడుస్తూ గుడి లోపల నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వంశీ ఇందుకి ఫోన్ చేస్తూ ఉంటే ఇక ఇందు ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక దాంతో కోపం వచ్చిన వంశీ, అమ్మ నీకు బుద్ధుందా, ఇందు ఫోన్ ఎత్తడం లేదు, ఉన్న పలంగా గుడిలో అవమానించి పంపించేశాడా, అసలు మీకు బుద్ధుందా అని అంటున్నాను అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, చాలా ఉందిరా, మా బుద్ధే కదా, నీకు కూడా అబ్బి మమ్మల్ని కట్నం వచ్చింది అని చెప్పి నమ్మేలా చేసి వెధవల్ని చేశావు అని చెప్పేసి వాళ్ళ నాన్న వెంకటేష్ అంటూ ఉంటే, మరే బుద్ధి లేని వెధవ బుద్ధి గురించి మాట్లాడినట్టుంది అని చెప్పేసి సౌందర్య అంటుంది. తాను ఫోన్ ఎత్తడం లేదని మీకు కొంచెం కూడా టెన్షన్ లేదా, తనకేమైనా అయితే మనం ముగ్గురం బొక్కలేకపోతాం అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, ఎందుకంట మమ్మల్ని మోసం చేసింది మొగుడు పిల్లలు మీరిద్దరే కదా, అంతకంటే ఎక్కువగా మోసం చేసింది ఆ అపూర్వ, ఇలాంటి బెదిరింపులకి మేము బెదరం రోయ్ అని చెప్పేసి ఇక వెంకటేష్ అంటాడు. తర్వాత ఏమో ఇక వంశీ మీరాకి ఫోన్ చేసి, నమస్తే అత్తయ్య గారు, ఇందుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే తను ఆన్సర్ చేయడం లేదు, ఒకసారి ఇందుకి ఫోన్ ఇస్తారా అని చెప్పేసి వంశీ అడగగానే, ఇందుకి ఫోన్ ఇవ్వడం ఏంటి అల్లుడు గారు, ఇందు ఇక్కడికి ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి మీరా అంటుంది. రాలేదా? ఆ ఇక్కడే ఉంది, నేనే అక్కడికి వచ్చిందేమో అని పొరపడ్డాను అత్తయ్య గారు అని చెప్పేసి ఇక వంశీ కవర్ చేస్తూ ఫోన్ పెట్టేస్తూ ఉంటే, ఆగండి అల్లుడు గారు, నాకేదో అనుమానంగా ఉంది, ఇందు ఇక్కడికి వచ్చింది అని ఫోన్ చేశారు, మళ్ళీ అక్కడే ఉంది అని అంటున్నారు, నాకేదో భయంగా ఉంది, ఒకసారి ఇందుకి ఫోన్ ఇవ్వండి అల్లుడు గారు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, గుడికెళ్ళింది అత్తయ్య గారు అని చెప్పి వంశీ అంటాడు. ఇప్పుడే కదా అక్కడుంది అన్నారు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, అంటే గుడికి వెళ్ళొచ్చింది అత్తయ్య గారు, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఇక వంశీ కంగారుగా ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక మీరా వెంటనే ఇందు ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇందు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక మీరా అయితే కంగారు పడిపోతూ, ఏమండి మన ఇందు విషయంలో ఏదో జరిగిందండి, నాకు భయంగా ఉంది అని చెప్పేసి మీరా అంటుంటే, ఏమైందో కంగారు పడకుండా చెప్పు మీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అల్లుడు గారు ఇందు ఇక్కడ ఉందేమో అని ఫోన్ చేసి నన్ను అడిగారు, మళ్ళీ అక్కడే ఉంది అని ఫోన్ పెట్టేశారండి, నేను ఇందుతో మాట్లాడతాను అంటే తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశారండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, నేను ఇప్పుడే ఇందుకు ఫోన్ చేస్తానుండు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ చేయబోతూ ఉంటాడు. నేను ఇప్పటికే రెండుసార్లు ఫోన్ చేశానండి, తను ఆన్సర్ చేయట్లేదు అని చెప్పేసి మీరా అంటుంది. అంటే అక్క ఇప్పుడు ఇంట్లో లేదా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే నాకు కూడా అదే అనిపిస్తుంది. కట్నం గురించి ఇప్పటికే ఒకటి రెండు సార్లు అడిగారు, మనమేమో ఇవ్వలేదు అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇవ్వలేక కాదు, మీ అపూర్వ వదినకి చెప్పి నువ్వే ఇప్పించలేకపోయావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏం నాన్న మీరు మాట్లాడేది, ఇందు కనిపించకపోవడం ఏంటి? సరే మీరేం కంగారు పడకండి, నేను వెళ్ళి ఇందు ఎక్కడుందో వెతికొస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఇందు వీళ్ళని జాగ్రత్తగా చూసుకొని నేను వెళ్ళి ఇందుని వెతుకుతాను అని చెప్పేసి ఇక చెర్రీ కారు తీసుకొని అలా రోడ్డు మీదకి వచ్చేసి అక్కడున్న అందరికీ ఇందు ఫోటో చూపించి అడుగుతూ ఉంటాడు. ఇక అటుగా వెళ్తున్న గగను చెర్రీని చూసి కారు ఆపి చెర్రీ దగ్గరికి వెళ్ళి, రే చెర్రీ ఏంట్రా ఏంటి అంత టెన్షన్గా వెతుకుతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. అన్నయ్య వచ్చావా? అబ్బా ఇందుకి ఏమవుతుందో అన్న టెన్షన్లో ఇలా తిరుగుతున్నాను అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అనగానే అదేరా ఇందుకేమైంది అని చెప్పేసి గగను అడుగుతాడు. తను వాళ్ళ అత్తగారింటి నుండి బయటికి వచ్చేసిందేమో అని అమ్మ అనుమానం. బావగారు ఫోన్ చేసి ఇందు వచ్చిందా అని అడిగాడన్నయ్య, మళ్ళీ మాట మార్చి ఆ ఇంట్లోనే ఉంది అని చెప్పాడు. ఇందుతో మాట్లాడించమంటే తర్వాత మాట్లాడిస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అమ్మ నాన్న నేను ఎంత ట్రై చేసినా కూడా ఇందు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదన్నయ్య, దాంతో టెన్షన్ వచ్చేస్తుంది అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందిరా అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇస్తాను అన్న కట్నం ఇవ్వకుండా అపూర్వ అత్తయ్య పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తుంది అన్నయ్య, ఈ విషయంలో వాళ్ళ అత్తయ్య మామయ్యలు సీరియస్గా ఉన్నారు అని మొన్న పిక్నిక్ వెళ్ళినప్పుడు చెప్పారు అని చెప్పేసి చెర్రీ అనగానే కూడా చెప్పారా, కానీ ఇంతలోనే అంత సీరియస్ అవుతుంది అని నేను అనుకోలేదు. ఒక పని చేద్దాంరా, మనిద్దరం ఆపోజిట్ డైరెక్షన్లో వెతుకుతాము, నీకు కనపడితే నాకు ఫోన్ చేయి అని చెప్పేసి ఇక గగను చెర్రీ ఇద్దరూ కూడా చెరువు వైపు వెళ్ళి ఇందుని వెతుకుతూ ఉంటారు. తర్వాత ఏమో పంతులు గారు వచ్చి అమ్మ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా అని చెప్పేసి అడగగానే పూర్తయ్యాయి పంతులు గారు, నేను వెళ్ళి అమ్మ ఫోటో తెస్తాను అని చెప్పేసి భూమి శోభాచంద్ర ఫోటో తీసుకురావడానికి వెళ్తుంది. ఇక ఇదంతా చూసిన గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరకు వచ్చి ఇదిగో అమ్మాయి పంతులు గారు వచ్చారు, ఇంకాసేపు ఆగితే దత్తత కూడా అయిపోతుంది, మీ అమ్మాయి ఏదో పొడి చేస్తాను అంది, దత్తత అయిపోతే అది పొడవడం కాదు భూమియే నిన్ను పొడి చేస్తుంది, ఇంతకీ మీ అమ్మాయి ఎక్కడా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఇక్కడ మొత్తం ప్లాన్తో వచ్చాను అని చెప్పేసి నక్షత్ర తన చేతిలో ఉన్న బాటిల్ చూపించగానే ఇక అది చూసి గోరింటాకు పిన్ని అయితే పాయిసనా, ఇది తాగి భూమి చచ్చిందనుకో ఏ టెన్షన్ ఉండదు, పీడ విరగడైపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇది భూమికి కాదు మా మమ్మీకి అని చెప్పి నక్షత్ర అనగానే సరిపోయింది, మీ అమ్మని చంపి ఈ దత్తత ఆపేస్తావా, ఆ తర్వాత భూమిని నువ్వు తట్టుకోగలను అని అనుకుంటున్నావా, తొక్కి చంపేస్తుంది, అది ఇచ్చే షాకులకి గిలగిలా కొట్టేసుకుంటావు, కొమ్ములు తిరిగిన మీ అమ్మని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది, కాస్త ఆలోచించుకో అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గోరింటాకు ఫస్ట్ నేను చెప్పేది వింటావా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చెప్పు, చచ్చేది మీ అమ్మ అయితే నాకేంటి నొప్పి అని చెప్పేసి అంటుంది. ఇది ఒరిజినల్ పాయిజన్ కాదు, డూప్లికేట్ పాయిజన్. ఈ పాయిజన్ స్పెషాలిటీ ఏంటంటే దీన్ని దేంట్లో అయినా కలిపి తాగితే ఒరిజినల్ పాయిజన్ తాగినంత నొరగ వచ్చేస్తుంది. ఈ పాయిజన్ని భూమి ఏ కాఫీలోనే కలిపి మమ్మీకి ఇవ్వాలి, అది తాగి మమ్మీ చచ్చిపోతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది.
ఎలాగో దత్తత అంటే మా మమ్మీకి ఇష్టం లేదు కాబట్టి మధ్యలో ఎక్కడ అడ్డుపడుతుంది అన్న భయంతో భూమియే మమ్మీని చంపబోయింది అని చెప్పి మనం కలరింగిస్తాం. అయితే దత్తత ఆగిపోవడమే కాదు, భూమిని పోలీసుల్ని పిలిపించి అరెస్ట్ కూడా చేయించవచ్చు అని చెప్పి నక్షత్ర చెప్పగానే ఇక ఆ ప్లాన్ విని ఆనందంతో అపూర్వ అయితే సూపర్ బేబీ ఎక్సలెంట్ చెప్పి, చూసావా పిన్ని అది నా బేబీ అంటే అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునా అమ్మాయి, తల నెరిసిన అమ్మ తల నెరవని కూతురు ఒకరికొకరు బాగా సెట్ అయ్యారు. ఇలాంటి ఐడియాలు మీ అమ్మ కూతుర్లకి బాగానే వస్తాయి, అంతా బాగానే ఉంది. కానీ ఈ విషయం కలిపి భూమి నీకు కాఫీ ఎందుకు ఇస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అది నేను చూసుకుంటాను పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అంతేలే, పిల్ల పాదు వేస్తే తల్లి అల్లుకుపోతుంది, నాకెందుకు తెలియదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ హాల్లోకి వచ్చి, అబ్బబ్బా ఈ ఇంట్లో పనోళ్ళంతా ఎక్కడ తెచ్చారు, ఈ మీరా ఎక్కడుంది, పిన్ని ఎక్కడికి వెళ్ళింది, అసలే నాకు ఒంట్లో బాగాలేదు అని చెప్పి అపూర్వ హాల్లో శరత్చంద్ర ముందు అంటూ ఉంటే ఇక అది చూసి శరత్చంద్ర ఏమైంది అపూర్వ అని చెప్పేసి అడుగుతాడు. ఉదయం నుంచి నాకు ఒకటే తలనొప్పి బావా, ఎవరు కూడా కాఫీ ఇవ్వడం లేదు అని చెప్పేసి అపూర్వ అనగానే వాళ్ళు వీళ్ళు ఇవ్వడం ఎందుకు, మన భూమిని అడిగితే భూమి తీసుకొస్తుంది కదా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే అమ్మ భూమి పూజకి ఇంకా టైం ఉంది కదా, మీ పిన్నికి కాస్త కాఫీ తీసుకురా అమ్మ అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే అలాగే నాన్న అని చెప్పేసి ఇక భూమి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. తర్వాత ఏమో అమ్మాయి పాయిజన్ డబ్బా ఇవ్వు అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని నక్షత్ర ఇద్దరూ కూడా దగ్గర ఉన్న కిటికీలో నుండి చూస్తూ గోరింటాకు మెల్లగా వెళ్ళి ఆ పాలల్లో ఈ పాయిజన్ కలిపేసిరా, అర్థమైందా, జాగ్రత్త, కలిపేసి ఆ డబ్బా స్టవ్ పక్కన పెట్టు అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటే అలాగే అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే కిచెన్లోకి వెళ్ళి భూమికి తెలియకుండా ఆ పాలల్లో పాయిజన్ కలిపేసి వస్తుంది. ఇక ఇదంతా గమనించని భూమి అయితే ఆ పాలల్లో కాఫీ కలుపుకొని తీసుకొచ్చి అపూర్వకి ఇస్తూ ఉంటుంది. మరి భూమి తన మీద పడ్డ నిందని ఎలా తొలగించుకుంటుంది ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.